మీ పైన ఉన్నటువంటి యజమాని మిమ్మల్ని పిలిచి మీకు ఒక మాట చెప్తున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటావు? మీరు జాబ్ చేస్తున్నప్పుడు మేనేజర్ పిలిచి నువ్వు ఈ ప్రాజెక్ట్ చేయాలి, ఈ వర్క్ ఏంటంటే అని చెప్పినప్పుడు ఏదో చెప్తున్నారులే అని చెప్పేసి అతను ఏదో వాక్కుంటున్నారులే, ఏదో మాట్లాడుకుంటున్నారులే అని వదిలేస్తామా? లేదు అని అంటే అమ్మో ఒకవేళ ఆ మాట వినకపోతే నా జాబ్ తీసేస్తారేమో అని జాగ్రత్తగా వింటామా? అమ్మో అతను చెప్పేది నేను వినకపోతే నన్ను ఈ కూలికి రానివ్వడు, మళ్ళీ నేను మళ్ళీ తినడానికి కూడా నాకు తిండి ఉండదు అని జాగ్రత్తగా వింటారా? అయ్యా చెప్పండి అయ్యా అంటారా? ఏం కావాలి నీకు చెప్పు అంటారా? అంటే మనం ఆలోచన చేసినట్లయితే ఎవరైనా కానీ వాళ్ళు పైన ఉన్నటువంటి అధికారి ఏం చెప్పినా కానీ చాలా జాగ్రత్తగా వింటారండి. ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. ఒకవేళ ఆలోచన చేయకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఏమవుతుంది? ఉద్యోగం పోయిద్ది. అదేవిధంగా పిల్లలు మనం ఈరోజు ఆలోచన చేసినట్లయితే మనల్ని సృష్టించినటువంటి దేవాది దేవుడు ఏం మాట్లాడుతున్నారయ్యా అంటే ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా వినాలి.